Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahiammaకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మనకు డబ్బు ఎక్కువగా చేర్చే ఒక ఒక వాక్యాన్ని అనేది మీతో చెప్ప చెప్పబోతున్నానండి. ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట మీ జీవితాన్నే మార్చేస్తుందని కూడా చెప్పచ్చు. అది ఎలా అంటే మీకు పూర్తి వీడియో తెలిస్తేనే క్లారిటీ వస్తుందండి. ఇప్పుడు చెప్పబోయేది ఒక పూజ మంత్రము అలా ఏం కాదు. వీటి ఈ ఇప్పుడు చెప్పబోయే ఒక మెథడ్ అనేది మనం అఫర్మేషన్స్ వర్డ్స్ అని చెప్పవచ్చు అనమాట. మనం నార్మల్గా ఎక్కువగా స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఈ అఫర్మేషన్స్ ఏంటంటే ఏ లాంగ్వేజ్లో అయినా సరే మనకు ఎలా అయితే సంతోషాన్ని ఇస్తుందో, ఎలా అయితే మనకు లాభాన్ని ఇస్తుందో, మన మనసు ఆనందపడుతుందో ఆ లాంగ్వేజ్లో అనేది మార్చుకొని చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏ విధంగా అయినా ఆ వాక్యాన్ని మార్చుకొని చెప్పుకోవచ్చు. స్విచ్ వర్డ్స్ అన్నప్పుడు ఏంటంటే ఏ లాంగ్వేజ్లో ఉందో ఆ లాంగ్వేజ్లోనే చెప్పుకోవాలి. ఇంగ్లీష్లో ఉంటే ఇంగ్లీష్లోనే చెప్పుకోవాల్సిన స్విచ్ వర్డ్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇప్పుడు అఫర్మేషన్స్ వీటిని నమ్మే వాళ్ళు ఏంటి అంటే తప్పకుండా మన లోతు మనసులో ఏ కోరికనైతే పదే పదే కోరుకుంటూ అది తీరాలి అని చెప్పి ఆశపడుతూ ఉంటామో దానికి సంబంధించి అఫర్మేషన్స్ వర్డ్ అనేది మనం పదే పదే చెప్పుకున్నప్పుడు తప్పకుండా మనకు అది చేర్చు మనకు వచ్చి వచ్చి చేరుతుందన్నమాట. మన కులదైవం, ఇష్టదైవం, అలాగే యూనివర్స్, పంచభూతాలు అన్నీ కూడా మనకు నచ్చినది చేర్చే ఒక అవకాశాన్ని మనకు ఇస్తాయన్నమాట. ఇప్పుడు చెప్పబోయే ఈ అఫర్మేషన్ వర్డ్ అనేది ఒక రోజుకి కనీసం రెండు నిమిషాలైనా చెప్పుకోవాలి. ఎప్పుడంటే అప్పుడైనా సరే మనం ఏ సమయంలో కూడా చెప్పుకోవచ్చు. అది ఇల్లైనా లేదా ఆఫీసా, ట్రావెల్ టైమా, ఏదైనా సరే మీకు కొంచెం సమయం దొరికింది అన్నప్పుడు ఒక ప్రశాంతంగా మనసులోనే చెప్పుకోవచ్చు, లేదా నోటితో చెప్పుకోవచ్చు, శబ్దం చేసి చెప్పుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట. కానీ ఒక రెండు నిమిషాలైనా కనీసం చెప్పుకోవాలి. కానీ ఈ యొక్క మెథడ్ ఫాలో చేసేదానికి మనం మనకు కౌంటింగ్ అనేది అవసరం లేదండి. కౌంటింగ్ కంటే కూడా మనకు క్వాలిటీ ముఖ్యం. నిదానంగా మనస్ఫూర్తిగా మన సంతోషం ఆనంద మన మనసు ఆనందపడేలా చెప్పుకుంటే అది ఎక్కువగా మనకు చేరే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు చెప్పబోయే ఈ అఫర్మేషన్ వర్డ్ అనేది మనం ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎటువంటి కట్టుబాటులు లేకుండా చెప్పుకోవచ్చు. మనసు ప్రశాంతంగా ఉన్న సమయంలో చూసి చెప్పుకున్నప్పుడు అది డబ్బు గురించి అయినా, ఆరోగ్యం గురించి అయినా, మన రిలేషన్ దగ్గర కావాలి లేదా మన కోరిక తీరాలి, ఏదైనా సరే మన కోరిక ఏదైనా సరే ఒక బేస్ చేసి కనీసం ఒక తొంభై రోజుల పాటు అంటే మూడు నెలల పాటు అనేది కంటిన్యూగా చెప్పుకున్నప్పుడు మనం ఏది కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుంది. ధనవంతులు అవ్వాలి అని కోరుకుని మనం ప్రయత్నిస్తూ ఉంటాం. అది మన లోతు మనసులో ఎక్కువగా పదివుపరుచుకునేలా, మనం సంతోషపడేలా మనం చెప్పుకున్న పక్షంలో అది తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి మనం ఏదైతే కోరుకుంటామో దాన్ని బేస్ చేసి ఒక మూడు నెలల పాటు చెప్పుకున్న పక్షంలో ఆ తప్పకుండా నెరవేరుతుందండి. ఇది నమ్మే వాళ్ళు నమ్మకంగా చేసుకుంటే దానికి మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఎటువంటి నష్టము ఉండదు, మనకు లాభమే తప్ప. ఇక మనం చెప్పుకోవాల్సిన ముఖ్యంగా డబ్బు కోసం మేము ధనవంతులం అవ్వాలి అనే ఒక ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. కాబట్టి మనకు డబ్బు ఎక్కువ చేర్చిపెట్టే ఒక అవకాశం ఇచ్చే ఈ యొక్క అఫర్మేషన్ వర్డ్ అనేది ఇప్పుడు స్క్రీన్ మీద ఇస్తున్నాను. దాన్ని అలాగే మీరు ప్రతిరోజు కూడా మీకు సంతోషం ఎలా కలుగుతుందో మీరు చెప్పుకునేటప్పుడు ఏంటంటే మేము ధనవంతులు అయ్యాము అనే ఒక సంతోష ఒక పరిస్థితులు అనేది చెప్పుకున్నప్పుడు తప్పకుండా అది నిజం అనేది మనకు ఈ యూనివర్స్ చేసి పెడుతుందన్నమాట. ఇక ఆ వర్డ్ ఏంటి, మనం చెప్పుకోవాల్సిన ఆ యొక్క వాక్యం ఏంటి అంటే, నేను ధనవంతుడిని అయ్యే అవకాశం ఎక్కువగా ఏర్పడింది. నేను ధనవంతుని అయ్యే అవకాశం ఎక్కువగా ఏర్పడింది. నేను ధనవంతుని అయ్యే అవకాశం ఎక్కువగా ఏర్పడింది. ఈ ఈ పదాన్ని పదే పదే మీరు చెప్పుకుంటూ ఉండండి. మనం డబ్బును మోటివేట్ చేసి ఒక కోరికని బేస్ చేసి మనం చేస్తున్న పక్షంలో ఇలా ఒక పాజిటివ్ వర్డ్ని వచ్చి మనం పదే పదే చెప్పుకున్నప్పుడు తప్పకుండా ఈ వాక్యం మనకు నెరవేరేందుకు ఈ యూనివర్స్ అనేది మనకు సహాయం చేస్తుందన్నమాట. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఒక రోజులో ఒక రెండు నిమిషాలు మన కోసం మనం ఎటువంటి ఖర్చు లేకుండా మంచి ఫలితాన్ని ఇచ్చే ఈ వాక్యాన్ని చెప్పుకున్న పక్షంలో మంచి ఫలితం ఉంటుంది అన్నప్పుడు చెప్పుకోవటంలో తప్పే లేదండి. కాబట్టి ఎటువంటి నష్టమూ లేదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి ప్రతి ఒక్కరూ చెప్పుకోదగ్గ ఒక వాక్యం అన్నమాట. ఈ అఫర్మేషన్స్ నమ్మేవాళ్ళు తప్పకుండా మంచి స్థాయిలో అనేది ఉంటారండి. ఎక్కువగా ధనవంతులు కూడా ఈ యొక్క అఫర్మేషన్స్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారన్నమాట. ఈ వర్డ్ని అనేది చెప్పుకొని మీరు కూడా మంచి ఫలితం దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కనీసం ఒక మూడు నెలల పాటైనా చెప్పుకున్న పక్షంలో మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. ఒక వన్ వీక్ చెప్పుకున్న పక్షంలోనే మీకు మార్పు అనేది తెలుస్తుంది అనమాట. మీ లైఫ్లో ఎలాంటి మార్పు ఉందో మీకే ఖచ్చితంగా మీ కళ్ళకు కట్టినట్టు మీకే కనిపిస్తుంది. దాన్ని నమ్మటానికి, దాన్ని కొనసాగించటానికి మీ పైన మీకైన వంతు అనేది మీరే చేసుకోగలుగుతారు. తప్పకుండా మీకు మంచి జరగాలి, మంచి డబ్బు రావాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ప్రయత్నించి మంచి లాభం పొందండి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.